నమస్కారం అండి.
నమస్తే సార్.
నమస్కారం అండి. నేను Lorven seeds area manager, Rayalaseema incharge. నా పేరు మదన్ సార్. మీ పేరు సార్?
నా పేరు భువనేంద్ర కుమార్ సార్.
మీ పేరు సార్?
నా పేరు రాము.
సార్ మీ పేరు?
భయాన్ని మేమిద్దరం అన్నదమ్ములం.
సార్ ఏ వెరైటీ పెట్టారు సార్ ఇది?
ఇది వచ్చేసి లార్విన్ డింపుల్, దీన్ని డింపుల్ అంటారు సార్.
లార్విన్.
మన శ్రావణి అక్కడ సీడ్ తీసుకున్నాం.
అనంతపురం శ్రావణి దగ్గర తెచ్చుకున్నారు. ఓకే. ఎప్పుడు పెట్టారు సార్?
ఇది వచ్చేసి మార్చి 28 పెట్టాం సార్.
మార్చి 28.
28 దాదాపుగా ఇప్పుడు మనకి మార్చిలో మనకి దాదాపు 40+ ఉంటుంది temperature.
ఓకే. Temperature
అందులో జర్మినేషన్ కానీ 95 మలిచినాయి.
95% germination.
95% కానీ జర్మినేషన్ వచ్చింది సార్.
ఓకే. దీన్ని ఏ విధంగా డెవలప్ చేశారు మీరు కాస్త ఎక్స్ప్లెయిన్ చేసి కొద్దిగా మాకు చెప్తే మేము రైతులకి ఎవరికైనా కూడా ఈ విధంగా చేసుకుంటే మంచి ఈల్డింగ్ వస్తుంది అని మేము చెప్పుకుంటాము. సో మీరు ఎట్లా చేశారు, ఈ స్టార్టింగ్ నుంచి ఏ విధంగా దీన్ని డెవలప్ చేశారు, చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయి, ఎంత ఈల్డింగ్ వస్తుంది, ఎంత దిగుబడి రావచ్చు మీకు?
సార్ 28 రోజులు పెట్టేసాం మనము. 3 days కంటిన్యూగా 3 days బాగా పెట్టేస్తే బెడ్ బాగా మనకి తేమ ఎక్కువ ఉండాలి సార్. మనకి టెంపరేచర్ తగ్గట్టంగా తేమ ఉండాలి కాబట్టి అది మొక్క బాగా కొద్దిగా మలిచే వరకు మేము వాటర్ అయితే బాగా సఫిషియెంట్గా పెట్టాం.
Water. Okay.
తర్వాత మనము మొక్క మలిచిన తర్వాత మనకి వాటర్ సార్, దీంట్లో వాటర్ మెయింటెనెన్స్ మనము కాలానుగుణంగా ఇవ్వాల.
ఓకే.
చలికాలం అయితే తక్కువ ఇవ్వాల్సి వస్తుంది, ఎండాకాలం అయితే మనం కొద్దిగా ఆ టెంపరేచర్ బట్టి అబ్జర్వేషన్ మెయిన్ సార్.
ఎక్కువ వేయాలి.
అబ్జర్వేషన్తో పాటు వాటర్ మెయింటెనెన్స్ బాగుండాల. మేము after germination every day 1 hour పెట్టాం.
Water.
1 hour అంటే ఎందుకంటే ఫుల్ టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి 1 hour పెట్టినాము.
Okay. Okay.
మేము 16 రోజుల వరకు ఏం స్ప్రే చేయలేదు సార్. 16 రోజుల్లో దీనికి మెయిన్ ఒకటే sir, leaf miner, early mites sir. దాన్ని Leaf miner బూడిది తప్ప మీకు ముడత కానీ వైరస్ కానీ అసలు ఎక్కడైనా కనిపించదు.
Okay. బూడిద రోగం.
మేము 18 రోజులకు ఒకసారి లీఫ్ మైనర్కి దోమకు, 18 రోజుల తర్వాత ఉమిక్ యాసిడ్ ఇచ్చినాం సార్. అది ఎకరాకు 1 లీటర్ది మన లక్ష్మీ ఫర్టిలైజర్స్లో దొరుకుతుంది అది అనంతపురంలో ఉమిక్ యాసిడ్. అది వచ్చేసి 2 times వదలల్లా, మేమైతే 1 time వదిలాం బిలో 20 daysకి. ఆఫ్టర్ 20 days ఏం చేసినామంటే ఎండకి ఏమన్నా మాకు ముడత వస్తుందేమో అని ముడత స్ప్రే చేసాం సార్.
అంతే,
ముడత పెట్టాము,
పోలీసు
రాకముందే స్ప్రే చేశారు.
స్ప్రే చేసాం.
ఓకే.
పోలీస్
దీనికి ఎవడో ఏం చేయాలంటే దోశలో సార్ అడ్వాన్స్గా మనం ఏమున్నా డిసీజ్ అంటే మనం అంటే ఎక్స్పీరియన్స్ ద్వారా తెలుస్తుంది అది ఏం డిసీజ్ రావచ్చు ఏం కథ అనేది మనం అడ్వాన్స్ గెస్ చేసి చేసినామనుకో అసలు ఉండదు అది.
ఓకే.
అసలు ఏది రోగం అనేది ఇప్పుడు ముడతకు ఒకసారి కొట్టాం, ఎందుకంటే భయపడి కొట్టి యాక్చువల్గా ముడత రాదు దీనికి, కొట్టినా మేము ఎందుకులే అని ఒకసారి పోతే 2000 రూపాయలు పోతుంది కదా
అని అడ్వాన్స్గా కొట్టాయి.
అంతే అంతే.
అని కొట్టేసినాము. తర్వాత వచ్చేసి మళ్ళా లీఫ్ మైనర్ కనపడింది సార్. వర్షం వచ్చి కొద్దిగా తోటని డిస్టర్బ్ చేసే గాలి వాన భారీగా వచ్చింది, వడగండ్ల వాన పడినాయి.
అయినా
మాకు ఆకలన్నీ తూట్లు పడినాయి. ఈ మనిషి వచ్చేసి అనా నేలగా ఎట్లా ఆకలన్నీ తూట్లు పడినాయి, ఏం కాదు తుమ్మనని మేము మళ్ళా దానికి గ్రోత్కిను లీఫ్ మైనర్ కొట్టినాం. తర్వాత 30 రోజులకి అమిస్టర్ ఇసాబియన్ బోరాన్ ఒకసారి స్ప్రే చేసిన తర్వాత దీంట్లో దోశలో ఒక ప్రత్యేకత ఏమంటే ఈ తీగ ఉంటుంది కదా,
ఓకే,
ఇది మెయిన్ తీగ.
మెయిన్ తీగ.
ఇది మనము గిచ్చేసినాం అనుకో, గిచ్చేస్తే లోపల బ్రాంచెస్ వచ్చేసి మనకి ఇక్కడ సైడ్ సార్, సైడ్ బ్రాంచెస్ వచ్చేసి మనకి ఈల్డింగ్ ఈ విధంగా వస్తుంది సార్.
ఓకే, సైడ్ బ్రాంచ్. ఓకే,
ఈ విధంగా ఈల్డింగ్ వచ్చేస్తుంది అనమాట.
ఎక్కువ.
నువ్వు ఎక్కడైనా తీసుకో, లోపల ఏమైపోతుందంటే మెయిన్ అది తీసేస్తానే కాయ అంత ఫ్రూట్ బ్రహ్మాండంగా డెవలప్ అవుతుంది.
ఓకే.
తర్వాత మనము డ్రిప్ మందు వచ్చేసి 20 రోజుల వరకు 1261 ఇచ్చాం సార్. 20 నుంచి 30 రోజుల వరకు 3-19 ఇచ్చాం. ఇంకంతే. ఇంకా అసలు మేము ఈ పొద్దుటి వరకు ఒక్క మూట డ్రిప్ మందు వదలలేదు.
ఓకే,
35 రోజులకే
35 రోజులకి అసలు మేము డ్రిప్ మంది వదలలేదు.
అంతే.
నువ్వు ఎక్కడన్నా తీసుకో తోటలో మీటర్కి వచ్చేసి 15 నుంచి 20 కాయలకు తక్కువ ఉండదు మీటర్కి.
మీటర్కి వచ్చి ఒక చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయి?
ఒక చెట్టుకు వచ్చేసి 8, 9, 10 వరకు ఉన్నాయి. ఈ మనిషి దాంట్లో 16 కాయలు ఉన్నాయి చెట్టులో.
10.
ఈ సైజు మళ్ళా పొలం దాంట్లోకి 16 కాయలు ఉంటాయి ఈ సైజు.
ఓకే.
కాబట్టి డింపులు అయితే మేము యాక్చువల్గా నర్మదాను పెట్టేవాళ్ళు. పాపం కృష్ణారెడ్డి అన్న ఫోర్స్ చేసి పెట్టండి సార్ మీరైతే ఇంకా బాగా పండిస్తారనే ఉద్దేశంతో పెట్టినాము. దానికి తగ్గట్టంగా వచ్చింది. దీంట్లో ఏమంటే కొద్దిగా డ్యామేజ్ వస్తుంది. పగలడం మెయిన్ వేయాలంటే నిర్మల్ అంటే దాని ఏమో పగలుతుంది, దాని పెడతా ఉంటారు. కానీ దీంట్లో పగిలింది కానీ
ఓకే, తక్కువే.
తక్కువే.
ఓకే.
ఇది 2.5 ఎకరాలు ఉంది. మా ఎక్స్పెక్టేషన్ 50 టన్నులు కాల
ఇంకోసారి ఏడు చూద్దరు అంటే
ఎకరాకి, సారీ, మొత్తం 2.5 టన్, 2.5 ఎకరాకి 50 టన్నులు.
మొత్తం. ఎకరాకంటే 50 టన్నులు అంటే ఎకరాకి 20, 20 తగ్గదు.
ఎకరాకి 20 టన్నులు.
2.5 ఎకరాలకి ఇప్పుడు 50 టన్నులు.
మీరు ఎన్నేళ్ల నుంచి ఈ రకం కాయలు పెడతారు? I mean ఈ రకం దోశ ఇప్పుడు ఎన్నేళ్ల నుంచి పెడతారు?
మేమైతే గోల్డ్ అంగ్లోరీ అంటే లోకల్ ఎక్కువ పెడతాం.
ఓకే,
ఇది తక్కువ
ఇది లాస్ట్ ఇయర్ పెట్టినాము, ఈసారి సెకండ్ టైం.
సెకండ్ టైం పెట్టినారు. లాస్ట్ ఇయర్కు ఈసారికి ఏమన్నా మీకు వేరియేషన్ అనిపించింది? అంటే మిగతా వెరైటీలు పోల్చుకొని ప్లస్ డింపుల్ని పోల్చుకొని
డింపుల్ పోల్చుకుంటే ఇది మెయింటెనెన్స్ తక్కువ సార్, మెయింటెనెన్స్ తక్కువ, మొత్తం కాయ డ్యామేజ్ తక్కువ, జర్మినేషన్ బాగా ఉంది.
దీనికి తక్కువ.
డిసీజెస్కి కొద్దిగా లేటెస్ట్ సీడ్ కదా, అవి ఓల్డ్ సీడ్.
అవును అవును
మేము ఎందుకంటే ఆ దోశలో ఎక్స్పీరియన్స్ అనేది చాలా ముఖ్యము. ఓల్డ్ విత్తనాలు ఏమైపోతున్నాయంటే దానికి రోగాలు ఎక్కువ, అవి ఇవి అది.
అవును.
మేము న్యూ సీడ్ ఏదన్నా వచ్చినా కానీ దాన్ని అప్రోచ్ అవుతాం సార్.
ఓకే. సో ఇప్పుడు మిగతా కంపెనీ వెరైటీ ఉన్నాయి కదా, దాని కాయకు మన డింపుల్ కాయకు ఏమైనా తేడా ఉందా?
ఇది కొద్దిగా జాలరీ బాగా నెట్ వస్తుంది, బాగా నెట్ వస్తుంది, కొద్దిగా షైనింగ్ ఉంటుంది,
నెట్టు బాగా వస్తుంది,
సైనింగ్ ఉంటుంది.
మార్కెట్లో కానీ ఎక్కువ దీన్ని ప్రిఫర్ చేసే అవకాశం ఉంది.
ఎక్కువ ఓకే, మార్కెట్ తీసుకుని దీన్నే ఫస్ట్ ప్రిఫర్ చేస్తారంటారు.
దీన్ని ఫస్ట్ ప్రిఫర్ కనుక్కుంటారంట బాగా, డింపుల్ ఏది మిగిలింది కంపెనీ.
ఓకే. ఆహాహా.
ఓకే. మీరు వృత్తిరీత్యా ఏం చేస్తారు సార్?
నేను యాక్చువల్గా టీచర్ సార్.
టీచర్.
వీళ్ళంతా మా ఫ్రెండ్స్.
ఓకే.
మేము దాదాపు నేను పిల్లప్పటి నుంచి మాకు వ్యవసాయం అంటే చాలా ఇష్టము. అదే లీజర్ టైంలో వ్యవసాయం చేసుకుంటే స్కూల్ ఉంది, స్కూల్కి వెళ్ళిపోతాం.
ఓకే. సో మీరు డింపులు వేసుకున్న దానివల్ల మీరు అందరూ హ్యాపీనా sir?
Full happy sir, full happy.
Full happy.
దాదాపు మా ఊర్లో ఇప్పుడు ఈ ప్లాట్ చూసి ఒక 20 మంది రైతులు ఎవరికే రెడీ అయిపోయినారు.
చాలా మంది పెట్టినారు. ఇప్పుడు మళ్ళీ ఆడ పెడతా ఉన్నారు.
20 మంది రైతులు మళ్ళీ దీన్ని వేయాలనుకుంటారు.
సార్ యాడ తెచ్చింది విత్తనాలని నాకే అడిగినారు.
ఇప్పుడు కాయ 2 కేజీలు వచ్చింది అంటున్నారు. 2 కేజీల కాయ కూడా నెట్ వచ్చిందా?
బ్రహ్మాండం సార్, చూపే అది ఆడ రమ్మన కాయం చూపి.
ఇంకా టైం ఉంది దానికి.
ఇంకా ఇది ఇంకా సార్ ఇది 50 డేస్, ఇంకా దాదాపు ఇంకా 10 డేస్ ఉండాలా, 10 డేస్ ఉండాలా.
ఇంకా 10 డేస్.
10 డేస్ తలకే ఈ సైజ్ అంతా బాగా ఇదంతా
ఇగో సార్, ఈడే ఈడే చూస్తారు. ఇగో
ఆ సైజ్ అదంతా బాగా నెట్ వచ్చేస్తాయి అనమాట.
ఇగో ఇగో
ఎక్కడన్నా చూడండి సార్, మీరు ఏడన్నా చూడండి, ఇది ఎంత ఉంది, ఇవన్నీ ఎంత ఉన్నాయి చూడండి.
ఎక్కడైనా ఇది ఎంత సార్? మీటర్ మీరే కొలండి. ఇగో ఈడ్చే కొలండి. ఇగో సార్,
ఇది ఇంకా నెట్ రాలేదు సార్. ఇవన్నీ నెట్ వచ్చేస్తే
ఇవన్నీ నెట్.
ఓకే.
ఇంకా జాలరీ కొట్టేదంటే ఎక్కుతాయి.
ఇవన్నీ ఇక్కడ చూడండి, ఇంకా అటువైపు కింద వరకు
ఓకే.
ఇగో
ఇదిగో మీ కాళ్ళ దగ్గర చూడు సార్,
మీ కాళ్ళ కింద ఆడ ఆడే అవన్నీ ఆడే
చూడు గంప అయితే సార్ ఇవన్నీ, గంప అయితే ఇవన్నీ.
ఓకే.
ఇవే కంప అవుతాయి.
సరే సార్, చాలా ధన్యవాదాలు మీకు. మంచి అమూల్యమైన సలహాలు ఇచ్చారు మాకు.
Thank you sir.
Product గురించి కానీ రైతులకు ఉపయోగపడే విషయాలు చెప్పారు, ఎలా develop చేయాలనేది కూడా మీరు చెప్పారు.
Right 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 sir.
చాలా ధన్యవాదాలు మీ అందరికీ. Thank you sir.
మీరు చూడు ఇదంతా తెలుసు ఎందుకు ఈడ ఊరికి గంప
ఈడే ఈగ వస్తుంది
అదే మొత్తం.
అయితే
దానికి.
ఓకే.
అంత ఫస్ట్ కటింగ్ పెట్టు సార్.